Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అయిన చేతి చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ చేతి చెక్కలు ఇలా crispy గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చేతి చెక్కలను ఒకసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. వీటిని పిల్లలు స్కూల్లో స్నాక్ టైంలో తినడానికైనా పెట్టివచ్చు, లేదంటే ఇంటికి తిరిగి వచ్చాక ఈవినింగ్ స్నాక్లా అయినా ఇవ్వచ్చు. క్రంచీగా ఎంతో టేస్టీగా ఉండే వీటిని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. వీటిని ప్రిపేర్ చేయడానికి పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేలా వెడల్పాటి ప్లేటును తీసుకొని అందులోకి బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి ఒక స్పూన్ వామ, తీసుకున్న బియ్యం పిండి క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని సాల్ట్ వేసి మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకొని ఆ పేస్ట్ను వేసుకోవాలి. తినే కారానికి తగ్గట్టుగా రుచికి సరిపడా సాల్ట్ను వేసి పచ్చిమిర్చి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కట్ చేసిన కరివేపాకు, ముందుగా నానబెట్టిన శనగపప్పును వేసుకోవాలి. ఇంకా ఈ చేతి చెక్కలు crispy గా గుల్లగా రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెన్నండి. నేను ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన వెన్నను వేసి ఈ చేతి చెక్కల్ని ప్రిపేర్ చేశానండి. రెండు స్పూన్లు తాజా వెన్నను వేసి పిండిలో అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి వెన్నను వేసుకోవాలండి. వెన్న మరీ ఎక్కువైనా బాగుండదు. చెక్కలు నూనె పీల్చుకొని మెత్తగా అవుతాయి. వెన్న మొత్తం పిండిలో కలిసేలా పిండి అంతటికి పట్టేలా చేత్తో ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపాక ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిలా ముద్దలా చేసుకోవాలి. ఈ చేతి చెక్కలు ప్రిపేర్ చేయడానికి పిండిని కలిపేటప్పుడు వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. నార్మల్ వాటర్తోనే పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా ముద్దలా కలిపాక దీంట్లోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని పొడుగ్గా చేసి చేత్తోనే వీలైనంత సన్నగా ప్రెస్ చేసుకోవాలి. పిండిని ఇలా ప్రెస్ చేస్తూ డైరెక్ట్గా వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా చేత్తోనే చెక్కల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా డైరెక్ట్గా వేడి నూనెలో చెక్కల్ని వేయడం ఇబ్బంది అనిపిస్తే ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదంటే బటర్ పేపర్ మీద కానీ వీటిని ప్రిపేర్ చేసుకొని చేత్తో తీయకుండా అలాగే షీట్ మొత్తాన్ని తీసుకొని షీటును వంపి ఆయిల్లో వేసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేశాక చేత్తో తీస్తే విరిగిపోతాయండి. వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు చేతిని తడి చేసుకొని కానీ లేదంటే కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని కానీ ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేస్తే చెక్కల్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్కు సరిపడా చేతి చెక్కల్ని వేసుకొని ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ చేతి chekkalu రెడీ అండి. వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు chekkalu లావుగా వచ్చినట్టయితే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. లేదంటే ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా ఉండి చల్లారాక మెత్తగా అవుతాయి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ చేతి చెక్కల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ చేతి చెక్కల్ని ఎలాంటి హంగామా హైరానా లేకుండా ఒకే ఒక్క ప్లేట్లో పిండిని కలుపుకొని ఇలా చేత్తో ఆయిల్లో వేసుకొని అలా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఈజీగా పకోడీలు చేసినట్టుగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇలా ఆయిల్లో వేయడం చూడ్డానికి హార్డ్గా అనిపించినా వేసేటప్పుడు ఈజీగానే ఉంటుందండి. వీటిని ప్రిపేర్ చేశాక ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మొత్తం పిండితో చెక్కల్ని వేసుకొని రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.